కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు బలంగా నమ్మే లైన్ ఏంటి అంటే, ఒక అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేయడం ద్వారా నిజమని చెప్పి ప్రజలను నమ్మించవచ్చు అని. వాళ్ళ మొత్తం లైఫ్ అంతా నమ్ముకున్నటువంటి లైన్ అదే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడైనా, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడైనా, ఆయన కొత్తగా పార్టీ పెట్టినప్పుడైనా, ఆయన జైల్లో ఉన్నప్పుడైనా ఆయన మీద జరిగినంత దుష్ప్రచారంతో దాడి భారతదేశంలో మరొకరి మీద జరిగి ఉండదు. గమ్మత్తు ఏంటి అంటే, మొన్న ఎన్నికల్లో అధికారానికి దారుణాది దారుణంగా దూరమైన దూరమైన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అదే దుష్ప్రచారం, అదే తప్పుడు ప్రచారం, తన మీద తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, విష ప్రచారం చేయడం కోసం ఈ టీడీపీ మీడియా వీళ్ళు అమలు చేస్తున్న, వీళ్ళు రెడీ చేస్తున్నటువంటి స్క్రిప్ట్లు కనుక చూస్తే, అంత అన్ని తెలివితేటలు కనుక సినిమాలలో ప్రయోగిస్తే కనీసం వంద సినిమాలకు కావాల్సిన స్క్రిప్ట్ రెడీ అవుతుంది రెడీ అవుతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. వీళ్ళ స్క్రిప్ట్ చూస్తే వంద సినిమాలకు కావాల్సినంత స్క్రిప్ట్ రెడీ అవుతుందేమో వీళ్ళ వీళ్ళ స్క్రిప్ట్ రైటర్ల తప్పుడు ప్రచారం కోసం పెడుతున్నటువంటి ఆ ఏమంటారు ఆ ఆ టైము, ఆ ఆలోచనలు పెడితే. పులివెందులకు వెళ్ళి ఆయన చూసేకి ఎగబడి కిటికీ గ్లాసు పగిలిపోతే దానికి వీళ్ళ స్క్రిప్ట్ రైటర్లు ఒక విషయాన్ని ప్రచారం లేకపోతే తెచ్చి తప్పుడు కూతలు కూశారు. నెక్స్ట్ ఆయన సెక్యూరిటీ, అసలు ఆయన సెక్యూరిటీ ఎంత, వీళ్ళు చెప్పింది ఎంత, తప్పుడు కూతలు విష ప్రచారం చేశారు. దానికి స్క్రిప్ట్ స్క్రిప్ట్ రైటర్లు ఈ తప్పుడు కూతలు కూసే వాళ్ళ బ్యాచ్ అంతా, దానికి అదే వరుస పెట్టి వీళ్ళ పార్టీ ఆఫీసులకు అసలు అనుమతులు లేవు, ప్రైవేట్ స్థలాలు కట్టి ప్ర ప్రభుత్వ స్థలాల్లోనే కట్టి ఒకటి చెప్పి మరొకటి తీసుకొని రకరకాలుగా అన్నీ ఇవన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి కార్పొరేట్ ఆఫీసులాగా ఉన్నాయి. వీళ్ళ పూరి గుడిసెలు అన్నట్లు ఎదుటి వాళ్ళ మీద తప్పుడు ప్రచారం, దానికి కావాల్సినంత స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేశారు. చివరికి వీళ్ళ నాయకులందరూ బీజేపీతో టచ్లో ఉన్నారని చెప్పి ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి స్క్రిప్ట్ రాసుకుంటూ పోతున్నారు. అది పెద్ద వర్కౌట్ అవ్వలేదు అనుకున్నారేమో, ఇప్పుడు జగన్ బెంగళూరులో అడుగు పెడితే ఇక్కడ ఇంకో స్క్రిప్ట్ రాస్తున్నారు. డీకే శివకుమార్ని కలిశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని గవర్నర్ కలిసిన పిక్ ఒకటి ఉంటే దాన్ని ఎడిట్ చేసి దాన్ని ఎడిట్ చేసి బెంగళూరులో శివకుమార్ని కలిశారు అని చెప్పి ఒక ఎడిటింగ్ పిక్ తెచ్చి కాంగ్రెస్లో మేము విలీనం చేసేస్తామని చెప్పి ప్రపోజల్ పెట్టారు అని.
సో ఇటువంటి ఇటువంటి తప్పుడు కూతలు కూయడం ద్వారా, ఇటువంటి ఎడిటింగ్లు చేయడం ద్వారా ఆయన ఏమో వైసీపీ నాయకులు ఈ కారణాలు ఏమైనా చూపించి బీజేపీలోకి ఏమైనా పోతారేమో, వాళ్ళకి అటువంటి ఆలోచన మనం ఒకటి తీసుకొని వద్దాం, వాళ్ళు వైసీపీ వీడడానికి ఏదో ఒక కారణాన్ని మనమే చూపెడదామని చెప్పి తాపత్రయం. అసలు పిక్కులు ఎడిటింగ్ చేసి తప్పుడు కూతలు, తప్పుడు వార్తలు. బెంగళూరుకి వెళ్తే డీకే శివకుమార్ని కలిశారు, కాంగ్రెస్లో విలీనం. తమిళనాడుకి వెళ్తే స్టాలిన్ని కలిశారు, డిఎంకే డిఎంకేలో విలీనం. హైదరాబాద్కి వస్తే కేసీఆర్ని కలిశారు, బీఆర్ఎస్లో విలీనం. ఢిల్లీకి పోతే నడ్డాని కలిశారు, బీజేపీలో విలీనం. కలకత్తా పోతే మమతా బెనర్జీని కలిశారు, తృణమూల్ కాంగ్రెస్లో విలీనం. మహారాష్ట్ర పోతే శరద్ పవార్ని కలిశారు, ఎన్సీపీలో విలీనం. ఒరిస్సా పోతే నవీన్ పట్నాయక్ని కలిశారు, బిజు జనతాదళ్లో విలీనం. ఏటికి పోతే ఆటికి స్క్రిప్ట్లు, ఏటికి పోతే ఆటికి తప్పుడు కోతలు. ఆయన గెలిచినప్పుడు, ఓడినప్పుడు ఎప్పుడు చూసినా ఇవే. సరే, జనాల మీద వీళ్ళకంత నమ్మకం, మనం చెప్పేటివన్నీ తప్పులైనా, మన నోటి నుంచి వచ్చేటివన్నీ తప్పుడు కూతలైనా జనం నమ్ముతారని చెప్పి నమ్మకం. జనం అసహించుకుంటే ఇటువంటి వాళ్ళను ఒక సంవత్సరం కాకుండా రెండేళ్ళు కాకుండా ఐదేళ్ళకైనా వీళ్ళు మారుతారు. ఏం జనానికి కూడా ఇటువంటి మసాలా ఇష్టం, ఇదే నిజమే అని చెప్పి ఇంకొందరు ట్రోల్ చేసేవాళ్ళు. అసలు ఎందుకు చదువుకుంటారో, అసలు వీళ్ళ బతుకులు ఏం బతుకులో. ఫేస్బుక్లో కొందరిని చూస్తే ఒకడు హేతువాది ముసుగులో ఉంటాడు, ఒకడు రేషనలిస్టు ఇంకో ముసుగులో ఉంటాడు, ఇంకొకడు అబ్బో ఫ్యాక్ట్ చెక్ నిజాయితీ పరుడు ముసుగులో ఉంటాడు. మొత్తం అంతా కనుక ఇప్పుడు జగన్ ఓడిపోయిన తర్వాత ఈ ఎదవలందరూ గుడ్డలు ఊడదీసి వీళ్ళ నిజస్వరూపాన్ని చూపెడుతూ ఉంటే ఇట్లాంటి వాళ్ళతో సమాజమా, ఏంది నా పుట్టగోసి బాగుపడుతుందా అని చెప్పి అనిపిస్తుంది.